To SSC Media
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే, 5/1/2025 ఆదివారం రోజున మన సొసైటీ యొక్క హెడ్ ఆఫీస్ నందు ఎండి సార్ గారి ఆదేశాలను పాటిస్తూ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ అధినేత జామర్ల మల్లారెడ్డి సార్ గారు మరియు సీనియర్ డైరెక్టర్ నాగుల కమల మేడం గారు మరియు ఏఆర్ఎస్ దొంత కనకలక్ష్మి మేడం గారు మరియు సీనియర్ డిస్టిక్ సూపర్వైజర్స్ దూడం లక్ష్మీనారాయణ గారు మరియు బామళ్ళపల్లి మధుకర్ గారు, డిస్టిక్ సూపర్వైజర్స్ గుండేటి సరిత గారు, అనిశెట్టి స్వప్న గారు మరియు సిద్ధాంతం శ్యామల గారు మరియు చిలక ప్రేమలత గారు మరియు పెనుగొండ స్వాతి గారు మరియు చిలకలపల్లి నాగరాజు గారు మరియు ఏర్ల నిర్మల గారు మరియు బత్తిని రాణి గారు మరియు మండల్ సూపర్వైజర్స్ పులికంటి సుజాత గారు మరియు దూడం రాజేందర్ గారు మరియు మిట్టపల్లి లావణ్య గారు, దనకొండ గణిత గారు మరియు విలేజ్ సూపర్వైజర్స్ దబ్బెట రజిత గారు మరియు దబ్బెట సతీష్ గారు మరియు పర్ష సాగర్ గారు మరియు పోతుల సుప్రీత్ గారు మరియు వెంకటలక్ష్మి గారు మరియు జానకి గారు మరియు లక్ష్మి గారు మరియు వాసంతి గారు, అక్షిత గారు మరియు భవానీ గారు మరియు న్యూ మెంబర్స్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరందరినీ office staff Karimnagar branch manager Hariram sir గారు మరియు పెద్దపల్లి బ్రాంచ్ మేనేజర్ కళ్యాణి మేడం గారు మరియు కరీంనగర్ జూనియర్ బ్రాంచ్ మేనేజర్ సునీత మేడం గారు మరియు గోదావరిఖని అకౌంటెంట్ శారదా మేడం గారు మరియు హెడ్ ఆఫీస్ స్టాఫ్ నవనీత మేడం గారు మరియు జానకి మేడం గారు, వీరందరినీ సగౌరవంగా ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎండి సార్ గారి చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం ఎండి సార్ గారు మాట్లాడుతూ తన అమూల్యమైన సందేశాన్ని మరియు కంపెనీ యొక్క డెవలప్మెంట్ కోసం సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే సీనియర్ ఎంప్లాయీస్ అందరూ కూడా వారి యొక్క అనుభవాలను చెప్పడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమానికి విచ్చేసిన సీనియర్స్ అందరికీ కూడా ఎండి సార్ గారి చేతుల మీదుగా ఏకలవ్య మొక్కలను పంపిణీ చేయడం జరిగింది. సో ఇదండి మన హెడ్ ఆఫీస్ నందు జరిగినటువంటి క్యాలెండర్ ఆవిష్కరణ యొక్క కార్యక్రమం. Thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.